తెలంగాణను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. ఒక్క బస్తా యూరియా కోసం అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా మెదక్, మహబూబ్ నగర్, కరీంనగర్ జిల్లాలో రైతులు యూరియా కోసం రోడ్డెక్కారు. ఇక యూరియా కొరత తీర్చాలంటూ అన్నదాతలు డిమాండ్ చేస్తున్నారు. ఒక్క బస్తా యూరియా కోసం ఉదయం నుంచి క్యూ లైన్లలో ఎదురు చూస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లైన్లలో నిలబడే ఓపిక లేక చెప్పులు క్యూ లైన్లలో పెట్టుమరి బస్తా యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు.
మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమెనే మండల్ మొత్తం చూసేది.
ఆమెతో మాట్లాడాం సార్, చెప్పు రాగాన్నది.
ఈ రోజు
నేను మాట్లాడా సార్.
అరే అరే వినయ్ అయిపోయింది, అయిపోయింది మాట్లాడి.
ఇక తెలంగాణలో తెలంగాణను యూరియా కష్టాలు వెంటాడుతూ ఉన్న యూరియా కోసం రోడ్డెక్కుతున్నారు రైతులు. ముందు రోజు నుంచి కూడా పడిగాపులు కాస్తున్న సిచ్యువేషన్స్ చూస్తూ ఉన్నా ఇటువైపు మెదక్ జిల్లాలో, అలాగే మరోవైపు మహబూబ్ నగర్ జిల్లాలో యూరియా కోసం ఒక్క బస్తా యూరియా కోసం అన్నదాతలు రోడ్డెక్కినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మరోవైపు యూరియా విషయంలో కూడాను పూర్తిగా కేంద్రం విఫలమైంది అంటూ కూడాను కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పెద్దలు కూడా మాట్లాడడం జరుగుతుంది. మరోవైపు ఇదే విషయంలో కిషన్ రెడ్డి కూడా దీనిపై స్పందించారు. తెలంగాణకు ఖచ్చితంగా యూరియా కష్టాలు తీరుతాయి, ఖచ్చితంగా యూరియాను తీసుకొస్తామంటూ కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రైతులనైతే యూరియా కష్టాలు వెంటాడుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు రెండు బాక్సెస్ లో కూడా ఒకవైపు వరంగల్ జిల్లాలో అన్నదాతలు రోడ్డెక్కినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు మహబూబ్ నగర్ జిల్లాలో యూరియా కోసం బారులు తీరినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు కూడాను అక్కడ ఆ ఆడవాళ్ళు కూడా ఒక యూరియా బస్తా కోసం ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా వదిలేసి వచ్చి ఇక్కడ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. చెప్పులు క్యూ లైన్లలో పెట్టి మరీ ఎదురుచూపులు చూస్తున్నారు అన్నదాతలు ఒక్క యూరియా బస్తా కోసం.